నమస్తే, Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్కు స్వాగతం. I'm doctor Vasanthi, Ayurvedic physician. Mayura diagnosis అనేది ఏ విధంగా ఉంటుంది, మయూరాలోని మనం ఇలాంటి సిమ్టమ్స్తో వచ్చేటప్పుడు మనము ఏ విధంగా చూస్తాము అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మయూర హాస్పిటల్లో స్టార్టింగ్ మనకు ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం పేషెంట్ని ఎగ్జామిన్ చేస్తాం. ప్రతి ఒక్కరి బాడీ అనేది ఒకే విధంగా ఉండదు, అందరిది కూడా ఒక్కొక్కరిలోని ఒక్కొక్క దోష అనేది ప్రిడామినెన్స్ ఉంటుంది. అకార్డింగ్ టు Ayurveda మన యొక్క బాడీ అనేది వాతము, పిత్తము, కఫము అనే త్రిదోషాస్తోని మనకి నిర్మితమై ఉంటుంది. మన బాడీలోని వాతం అనేది ఎక్కువగా ఉందా, పిత్తం అనేది ఎక్కువగా ఉందా అనేది మనము నాడిని పరీక్షించి మేము డయాగ్నోసిస్ అనేది చేస్తాం. వారి యొక్క కాన్స్టిట్యూషన్ని అనుసరించి మేము ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం అనేది చేస్తాం. అదే విధంగా మనము టేబుల్ ఎగ్జామిన్ క్లినికల్గా కూడా ఎగ్జామిన్ చేసేటప్పుడు పేషెంట్కి పెయిన్ అనేది ఎక్కడ, లొకేషన్ అనేది ఎక్కడ ఉంది, అదేవిధంగా సివియారిటీ ఎస్ఎల్ఆర్ టెస్ట్ కానీ, అదేవిధంగా మనము టోస్ మీద నడిచేటప్పుడు పెయిన్ అనేది ఎక్కడ ఉంది, వాళ్ళు నడవలేకుండా ఉంటారు. మనము ఆ ఎగ్జామిన్ చేసేటప్పుడు ఆ ఓకే వీళ్ళకి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లోని సమస్య అనేది ఉంది, ఎల్ ఫైవ్ ఎస్ వన్లో సమస్య ఉంది అనేది మేము క్లినికల్గా ఎగ్జామిన్ చేస్తాం ఫస్ట్. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా ఎక్స్రేస్ కానీ ఎంఆర్ఐస్ కానీ ఉంటే వాటిని కూడా మనం అబ్జర్వేషన్లోకి తీసుకొని మేము ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేయడం అనేది జరుగుతుంది. మనకి ఈ స్టేజెస్లోని ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంది అంటే మనం చెప్పుకున్నట్టు mild, moderate and severe three స్టేజెస్లోని మనకి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. మైల్డ్గా కానీ పేషెంట్ యొక్క సిమ్టమ్స్ రీసెంట్ ఆన్సెట్ కానీ అయి ఉంటే మనకి two to three months of ట్రీట్మెంట్లోనే మనము కంప్లీట్గా మనము ఈ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ ఆ పేషెంట్కి moderate and severe stage severity అనేది ఎక్కువగా ఉంది అంటే ఖచ్చితంగా మేము ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ అనేది పేషెంట్ యొక్క కాన్స్టిట్యూషన్ని ఆధారంగా చేసుకొని, అదేవిధంగా వారి యొక్క సివియారిటీని బట్టి లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి వాళ్ళు చేసుకుంటే మనము మనం తొందరగానే మనము దీని నుండి రికవరీ అనేది చేయడం అనేది జరుగుతుంది. మనకి జనరల్గా ఇంగ్లీష్ మెడికేషన్ అంటే అలోపతిలోని దీనికి ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే పెయిన్ మేనేజ్మెంట్. ఫస్ట్ ఎవరికైనా ఇలాంటి పెయిన్ అది ఉంటే పెయిన్ కిల్లర్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. దాంతోపాటు ఫిజియోథెరపీ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంటారు. తర్వాత ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి పెయిన్ కానీ ఇది కానీ తగ్గకపోతే వాళ్ళు సర్జరీకి రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ మనం అలోపతి కాకుండా ఆయుర్వేదంలో చూసుకుంటే మనము రూట్ కాజ్ అనాలిసిస్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్.
అంటే పేషెంట్కి ఈ పెయిన్స్ అనేవి ఎందుకు వస్తున్నాయి అంటే అక్కడ డిస్క్ అనేది ఎందుకు అరుగుతుంది, రూట్ కాజ్ ఏంటి అనేది కూడా ఫస్ట్ మనం అసెస్ చేస్తాం. అంటే వైటమిన్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే వాటిని కరెక్ట్ చేస్తాము. వాళ్ళ యొక్క సిట్టింగ్ పోస్చర్ కానీ వాటి వల్ల ఇబ్బంది అవుతుంది అంటే వాటికి తగ్గట్టుగా కొన్ని ఎక్సర్సైజెస్ మనం దానితో పాటు థెరపీస్ని అడ్వైస్ చేస్తూ ఉంటాం. బాడీలో ఇప్పుడు చెప్పాను కదా, ఈ డిస్క్లోని డీహైడ్రేషన్ అనేది మేజర్ కాజ్. కాబట్టి డీహైడ్రేషన్ని మనం తగ్గించటానికి, ఆ చుట్టూ ఉండేటటువంటి మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేయటానికి మనము అభ్యంగనము, లేపనము, అదేవిధంగా కటివస్తి, అదేవిధంగా గ్రీవవస్తి ఇలాంటి ట్రీట్మెంట్స్ అనేవి మనం చేస్తూ ఉండటం వల్ల మనము రెండు రకాలుగా ట్రీట్మెంట్ అనేది అందించడం అనేది జరుగుతుంది. Internal treatment and the external treatment. Both the treatments వల్ల మనం రూట్ కాజ్ని కంప్లీట్గా మనం క్లియర్ చేయగలుగుతాం. కాబట్టి మనము ఎక్కువ సక్సెస్ రేట్ని మనం సాధించగలుగుతున్నాం. మన మయూరా హాస్పిటల్లో మనకి ఇలా sciatica కానీ సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ ఇలాంటి పేషెంట్స్ వచ్చేటప్పుడు వారి యొక్క సక్సెస్ రేట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు మనకి సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. ఈ మధ్య మనం నాలుగు బ్రాంచీలకు మయూర Ayurveda హాస్పిటల్ను విస్తరించాం. ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఉంది. ఇన్పేషెంట్ ఫెసిలిటీ కూడా అందుబాటులోనికి తెచ్చింది. మీ హెల్త్ కార్డును మాకు పంపిస్తే అప్రూవల్ తీసుకొని ఫాలో అప్స్ చేస్తారు. అప్పుడు మీరు నయా పైసా చెల్లించకుండా క్యాష్లెస్ క్లెయిమ్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రీ అప్రూవ్డ్ క్యాష్లెస్ ఫెసిలిటీ చాలా మందికి హెల్ప్ అవుతుంది. అందుకే మీరు ఇలాంటి ఇబ్బందులతో సఫర్ అవుతూ ఉంటే లేట్ చేయకుండా మయూర ఆయుర్వేదాకు రండి. నొప్పుల బాధ నుండి ఉపశమనం పొందండి. డిసెంబర్ నెలను sciatica, back pain, spinal cord care మంత్గా చెప్తున్నాం. ఈ నెలంతా ఈ డిసీజు స్పెషలిస్ట్ డాక్టర్లు మన హాస్పిటల్లో అందుబాటులో ఉంటారు. ఈ నెల మొత్తం మనకి పెయిన్ మేనేజ్మెంట్తో ఎవరైతే పెయిన్ కోసం వస్తారో వారికి ఫ్రీ కన్సల్టేషన్ అనేది అందుబాటులో ఉంది. క్రానిక్ సమస్యలకు ఎలాంటి సర్జరీ లేని శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపిస్తున్న మయూర ఆయుర్వేదకు రండి. నొప్పుల బాధలను దూరం చేసుకొని హ్యాపీగా మీ ఇళ్లకు తిరిగి వెళ్ళండి. Thank you so much.
Mayura ఆయుర్వేదలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ పొందేందుకు eight nine double seven zero three zero six four two లేదా nine zero two zero seven eight six triple nine నంబర్లకి phone చేయండి.